Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, భగవంతుణ్ణి మనం పిలిచి తలచి ఎలా అయినా ఎప్పుడైనా పూజించవచ్చు. భగవంతుడు అనుగ్రహం లేనిదే ఏమీ లేదు. మనం పూజించడానికి దేవుని అనుగ్రహం కావాలి. దేవుని అనుగ్రహం పొందడానికి ఎక్కువ దూరం నడవాల్సి ఉంటుంది, ఎక్కువ కష్టం పడాల్సి ఉంటుంది. కానీ ఆ దారిలో సులభంగా నడవాలంటే ఒక దారి ఉంది, అదే గురు పూజ. కష్టపడి దేవుడి అనుగ్రహం పొందే కంటే ఒక గురువు అనుగ్రహం ఆశీర్వాదం పొందామంటే భగవంతుని అనుగ్రహం ఇంకా సులువు అవుతుంది. అలాంటి గురువులలో మన సద్గురు సాయి మొదటివారు. మనతో ఎక్కువ దగ్గరగా ఉండి మన కష్టాలను తొలగించి షిరిడి సాయి వాక్కు ఇది. ఈరోజు తీయటి వార్త నీకోసం తీసుకొచ్చాను బిడ్డా. తీయటి వరంని నువ్వు అందుకోబోతున్నావు. ఈరోజు ఒక తీయటి వరం నీ ఇల్లు వెతుక్కుంటూ రాబోతుంది. వదులుకోకమ్మా, విని అందుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీస్తున్నారు ఫ్రెండ్స్. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, తీయటి వార్త నీ వాకిలి వరకు ఎదురు చూస్తుంది. నమ్మకం ఉండి ఆఖరి వరకు విను. ఈ మనిషి జీవితం ఒక పుస్తకం లాంటిది. మీరు ఒక పక్క ఎలా ఉంటుందో అని భయపడనవసరం లేదు. ఎందుకంటే ఈ జీవితం అనేది భగవంతుణ్ణి అని నమ్మితే చాలు. ఈ జీవిత రహస్యం నీకు బాగానే తెలుసు. ఇప్పటి వరకు ఇక నుంచి కూడా నీ జీవిత పేజీలు అంతా మంచిగానే ఉంటుంది. పుస్తకం చదివితే ఏది మంచిది ఏది మంచిది కాదు అని తెలుపుతుందో నీ జీవితం కూడా అంతే బిడ్డ. ఏది చేయాలి ఏది చేయకూడదు అని తెలుపుతుంది. నీ జీవితంలో జరిగే రాతలన్నీ దేవుడు రాసిన రాతలే. జరిగే అన్నిటికీ నువ్వే కారణం కాదు. ఇప్పుడు నీ మనసులో ఒక చిన్న అనుమానం ఉంది. ఇది ఇలా జరగకుండా ఉంటే బాగుంటుంది, ఇలా ఇది జరగటానికి నేనే కారణం, ఇలాంటివి ఉండకపోతే బాగుంటుంది, ఇలా నేను మాట్లాడకపోతే ఇలా జరగదు కదా అని ఒక ఇబ్బందికరమైన ఆలోచన ఉన్నావు. అది ఎవరికీ తెలియదు, ఎవరితోనూ నువ్వు పంచుకోవు. కళ్ళు మూసుకొని ఈ విషయంతో పశ్చాత్తాపడుతుంటావు. ఇవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఇక నుంచి నీ పశ్చాత్తాపాన్ని మర్చిపో. ఎందుకు నువ్వు కారణం కాదు, జరిగే అన్నిటికీ కారణం భగవంతుడు. ఇప్పుడు వెళ్ళే దారి నేను చూపినదే, కానీ ప్రయాణించేది నువ్వు. మంచి దారిలో నడవటం నీ వంతు.
ఆ అధర్మంలో ఎప్పుడు కూడా వేలు పెట్టకు. నీ మనసులో మాయ చేరినా సరే, ఏదైనా చెయ్యాలి అన్నా సరే, ఏ సమయంలో కూడా ఎలాంటి సాకులు వెతికి కూడా అధర్మాన్ని తాకవద్దు బిడ్డ. నీ చేతిని పట్టుకొనే ఉన్నాను. న్యాయంగా ఉన్నంత వరకు నీ చెయ్యిని నేను వదలను. నీ మనసులో కూడా వినకు. నీ మనసు చెప్పే మాట కూడా ఎప్పుడు వినకు. వేరే దారిలో వెళ్తే సాయి సాయి అని ఈ సాయి దారిలో వచ్చేసేయి. నచ్చని జీవితం కదా, ఎలా జీవించాలి అనేది ఒక ఆలోచన అయిపోయింది నీకు. కానీ ఇది కరెక్ట్ కాదమ్మా. నచ్చని జీవితం ఎలా జీవించాలి అనే బదులు నచ్చినట్టు ఎలా మార్చుకోవాలి అనేది ప్రయత్నించు. నదిలాగా ప్రయాణిస్తూ ఉండాలి. రాళ్ళు, రప్పలు, చెట్లు, చేమలు, కొండలు ఎన్నో మైళ్ళ దూరం వెళ్ళాల్సి ఉంటుంది. ఒకటి తెలుసా, నా దారిలో నీ దారిలో సగం దూరం నువ్వు నడిచేశావు. ఇక కొంచెం దూరమే. ఆ దూరం ప్రయాణించగానే సముద్రం అనే ఒక తోడు వస్తుంది. నమ్మకం ఒక్కటి చాలు బిడ్డ. అది నీ దగ్గర చాలానే ఉంది. ఎందుకంటే నువ్వు సాయి బిడ్డవు కాబట్టి. ఈ నమ్మకం అనేది నీలో ఎక్కువ ఉంటే గెలుపు నిశ్చయంగా వస్తుంది. అందరికీ వాళ్ళు ఇష్టపడ్డ వయసులోనే దొరకడం అనేది అరుదు. ఇది వింటున్న నీకు కూడా దక్కుతుంది. ఇదే నీకు సరైన వయసు. అతి త్వరలో తీయటి విషయాలు జరుగుతాయి. వేరొకరితో పోల్చుకొని నీ దగ్గర లేని దాని గురించి యోచన చేస్తూ ఉండకు. నీ ఆలోచనను కట్టుబాటు చేయలేక ఇప్పుడు ఈ క్షణం ఏమనుకుంటున్నావో మనస్ఫూర్తిగా చెయ్యి. ఈ జీవితం నిజంగా అందంగా మారుతుంది. అవసరమనేది ఏ పనినైనా పూర్తి చేయించగలదు. కానీ అవసరాలు ఆశలకు ఉన్న వ్యత్యాసం తెలుసుకో బిడ్డ. అవసరాలు కుండ లెక్క, కుండ నిండా నీరు నింపినట్టు నింపేయొచ్చు, పూర్తి చేయగలం. కానీ ఆశలు ఒక కుండకి ఓటపడిన కుండ లాంటిది, ఎప్పటికీ నీరు నింపలేం. ఇదే జీవితం. ఇది అర్థం చేసుకుంటే ఆనందంగా ఉండొచ్చు. దిగులు పడకుండా నీ బాధ్యతలను నిర్వహించు. నువ్వు ఆశపడేదే పేరాశ కాదు, నీ అవసరాలకు కావలసిన ఆశలే తప్పక తీరుతాయమ్మా. వచ్చిన కష్టాలన్నిటికీ ఒక ముగింపు వచ్చి కష్టాలు తీరుతాయి. ఇప్పుడు నీ జీవితంలో వచ్చిన కఠిన పరిస్థితులన్నిటినీ ఈ సాయి దగ్గర అప్పగించేసేయి. ఎందుకంటే జీవితాంతం నువ్వు చేసినది ఒక్క క్షణంలో నేను చేయగలను కాబట్టి. ఒక్క క్షణంలో అన్నీ చేసేస్తే ఆ క్షణం నా జీవితంలో ఎప్పుడు వస్తుంది బాబా అనే కదా నీ ప్రశ్న. ఆ క్షణం నీ జీవితంలో తప్పక వస్తుంది. నువ్వు ఆశ్చర్యపడేలా, ఆనందపడేలా ఆ క్షణం నువ్వు చూస్తావు. ఖచ్చితంగా ఆ క్షణాన్ని నువ్వు చేరుకుంటావు.
నీ కష్టాలన్నిటినీ నా దగ్గర అప్పగించు. అన్నిటినీ నేను తప్పక తీరుస్తాను. ఎవరైతే ఈ మసూదిలో కాలు పెడతారో వారికి ఎలాంటి చెడు చేరదు తల్లి. నమ్మకంతో ఉండు. తీయటి వార్త నీకోసం ఎదురు చూస్తుంది. నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.